విశాఖలో ఓ జ్యోతిష్కుడి మిస్సింగ్ కేసు మర్డర్ కేసుగా మారిందా? అస్థిపంజరం మాత్రమే లభించడంతో డెడ్ బాడీ ఎవరన్నది నిర్ధారణ కావాల్సి ఉండగా మృతుడి కుమారుడు మాత్రం ఆ అస్థిపంజరం కనిపించకుండా పోయినా తన తండ్రిదేనని అంటున్నాడు. దీంతో మిస్సింగ్ కేసు మలుపు తిరిగింది. అయితే ఇది పాత కక్షల నేపథ్యంలో జరిగిన హత్య లేదంటే క్షుద్ర పూజల నేపథ్యంలో జరిగిన హత్య కేసా అనేది సస్పెన్స్ గా మారింది.
Bheemili బీచ్ రోడ్ కాపులుపాడులో అస్థిపంజరం కనిపించడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. అస్థిపంజరం కనిపించిన చోటే రుద్రాక్షలు, ఎరుపు, పసుపు పూసల దండలు, సగం కాలిన కనకదుర్గ ఫోటో, ఆకుపచ్చ పంచే అవశేషం కనిపించాయి. అస్థిపంజరం వద్ద లభించిన ఆనవాళ్లు ఆధారంగా చనిపోయింది పెందుర్తికి చెందిన జ్యోతిష్కుడు 50 ఏళ్ల మోతి అప్పన్నదిగా గుర్తించారు కుటుంబ సభ్యులు. గుర్తు తెలియని వ్యక్తి మోతి అప్పన్నను ఇక్కడకు తీసుకొచ్చి చంపేసిన తర్వాత మృతదేహాన్ని కాల్చుంటాడని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పెందుర్తిలోని బీసీ కాలనీలో మోతి అప్పన్న కుటుంబం నివాసముంటోంది. అప్పన్న భార్య, ఇద్దరు కుమారులతో పెందుర్తిలో నివాసముంటున్నారు. ఇద్దరు కుమార్తెలకు పెళ్లిళ్లు చేశారు. ఈ నెల 9న ఆనందపురం వెళ్తానని కుటుంబ సభ్యులతో చెప్పి వెళ్లిన అప్పన్న ఆ రోజు రాత్రికి తిరిగి ఇంటికి చేరుకోలేదు. దీంతో ఆ మర్నాడే తన తండ్రి కనిపించట్లేదని అప్పన్న పెద్ద కుమారుడు దుర్గాప్రసాద్ ఆనందపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆ రోజు నుంచి అప్పన్న కోసం కుటుంబ సభ్యులతో పాటు పోలీసులు కూడా Bheemili, ఆనందపురం ప్రాంతాల్లో వెతికారు. ఆనందపురం, బోయపాలెం ప్రాంతాల్లో సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. 9వ తేదీ మధ్యాహ్నం 12:30 సమయంలో బోయపాలెం నుంచి చేపలుప్పాడ వైపు ఓ గుర్తు తెలియని వ్యక్తి బైక్పై అప్పన్న వెనుక కూర్చుని వెళ్లడం గుర్తించారు. దీంతో రోజుల తరబడి బోయపాలెం, పరదేశిపాలెం, కాపులుప్పాడు ప్రాంతాల్లో కుటుంబ సభ్యులు వెతికారు. కాపులుపాడ ఆర్ఎన్పి లేఅవుట్లోని 19వ తేదీ బుధవారం ఉదయం గంభీరం గెడ్డ సమీపంలో ఉన్న ఆర్ఎన్పి లేఅవుట్లోని ఒక ప్లాట్ కాంపౌండ్లో మృతదేహం కాల్చిన ఆనవాళ్లు కనిపించాయి. పరిసరాల్లో పుర్రె, చేతి, కాలి ఎముకలు చెల్లాచెదురుగా కనిపించాయి. వెంటనే దుర్గాప్రసాద్ Bheemili, ఆనందపురం పోలీసులకు సమాచారం అందించారు. శవం కాలి బూడిదైన ప్రదేశంలో కనిపించిన రుద్రాక్షలు, ఎరుపు, పసుపు పూసల దండలు, కనకదుర్గ ఫోటో, ఆకుపచ్చ పంచె అన్నీ తన తండ్రివేనని దుర్గాప్రసాద్ చెప్పారు. తన తండ్రిని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేసి దహనం చేసుంటారని విలపించారు.
సీసీ ఫోటో పడ్డారు. అదే అనుమానం పడి ఇలాగొచ్చి ఈ రోడ్లో తిరిగాం సార్. ఇక్కడ తిరిగితే ఈ రేవిట్లో ఎక్కడ దొరుకుతాడు అనుకొని మా వెతికే లోపుకు ఇలాగ కాల్చిబడి ఉన్నారు సార్ మా నాన్నగారు. అది ఎలాగ మేము గుర్తుపట్టామంటే పూసలు, దండలు, పంచి అవి చూసి మేము గుర్తుపట్టి కన్ఫర్మ్ చేసుకున్నాం సార్. అది జరిగిన వ్యక్తి. కానీ ఆ రోజు ఆదివారం ఒక వ్యక్తి మాత్రం పట్టుకెళ్ళారు. అతను మరి దేని ఎలా పట్టుకెళ్ళి ఏం చేశారో మాకు తెలియదు. అదే అనుమానంగా ఉంది సార్ మాకు అంతే.
ఘటనాస్థలిలో క్లోజ్ టీం ఆధారాలు సేకరించింది. అప్పన్న చనిపోయి 5 రోజులై ఉంటుందని, మృతదేహం సగం కాలడంతో పలు భాగాలను కుక్కలు పీక్కు తిని ఉంటాయని, దీంతో అస్థిపంజరంగా మిగిలిందని పోలీసులు భావిస్తున్నారు. ఇంటింటికి వెళ్లి జ్యోతిష్యం చెప్పే అప్పన్నను ఎవరు చంపారు అనే దానిపై Bheemili పోలీసులు భిన్న కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
పాత కక్షలతో ఎవరైనా అప్పన్నను చంపేశారా, లేకపోతే క్షుద్ర పూజల నేపథ్యంలో ఎవరైనా చంపేశారా అనే అనుమానాలు ఉన్నాయి. ప్రహారీ లోపల షెడ్డు దగ్గర రక్తపు మరకలను కూడా పోలీసులు గుర్తించారు. అస్థిపంజరం అవశేషాలను పోలీసులు సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు.
మేము అన్ని కూడా వివరాలు సేకరిస్తున్నాం. సేకరించిన తర్వాత సైంటిఫిక్గా కానీ టెక్నికల్గా కానీ ఆ పర్సన్కి ఈ పర్సన్కి ఏమైనా కనెక్షన్ ఉన్నదా కూడా తెలుసుకొని దాన్ని ఇన్వెస్టిగేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఫైనల్ చేసి ఎవరు దీని కారణం, మనిషి ఎవడు, దీన్ని ఎవరు ఏం జరిగిందని కూడా ఒక అది కొద్ది టైంలోనే దీన్ని ఫైనలైజ్ చేస్తాం. అకార్డింగ్ టు మాకున్న ఆధారాలను బట్టి చేస్తాం.
అప్పన్న తన సోదరుడి కుమారుడి పెళ్లి ఆహ్వాన పత్రికలు అందజేసేందుకు ఈ నెల 8న విజయనగరంలో బంధువుల ఇళ్లకు వెళ్లారు. ఆ రోజు రాత్రి ఇంటికొచ్చేశాక ఫోన్ కాల్ వస్తే ఎవరితోనూ గట్టిగా వాగ్వాదానికి దిగినట్లు చెప్తున్నాడు కుమారుడు దుర్గాప్రసాద్. 8వ తేదీ రాత్రొచ్చిన ఫోన్ కాల్కు ఆ తర్వాత రోజు అప్పన్న అదృశ్యమై చనిపోవడం వెనుక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. అప్పన్న ఫోన్ కాల్ డేటా ఆధారంగా దర్యాప్తు చేయాలని పోలీసులను కోరారు. దుర్గాప్రసాద్ కంప్లైంట్ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఈ కేసులో నిందితులను త్వరలోనే పట్టుకుంటామన్నారు. నిందితులు పట్టుబడితే తప్ప ఈ కేసులో మిస్టరీ వీడేలా లేదు.